వర్తక సంఘం దిగుమతి శాఖ ఎన్నికల్లో సభ్యులు మాపై నమ్మకం ఉంచి అత్యధిక మెజార్టీతో మమ్మల్ని గెలిపించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు దిగుమతి శాఖ భవనంలో దిగుమతి శాఖ సభ్యుల గౌరవ మన్ననలు పొందాలనే సదుద్దేశంతో దిగుమతి శాఖ భవనంలోనే ఈ యొక్క పదవి బాధ్యతలు చేపట్టడం అనేది సభ్యులు మాకు ఇచ్చినటువంటి అత్యంత అరుదైనటువంటి గౌరవం. ఈ గౌరవ మన్ననలు సభ్యులందరికీ చేకూరే విధంగా దిగుమతి శాఖలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించుకునే మార్గంగా ఈ దిగుమతి శాఖ భవనాన్ని ఒక ఎజెండాగా భావిస్తూ ఈ యొక్క దిగుమతి శాఖ భవనాన్నే కేంద్రంగా మలుచుకొని ఇక్కడ ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించుకునే దిశగా మా దిగుమతి శాఖ పాలకవర్గం అందరం కూడా ఇక్కడి నుంచే మొదలు పెడతాం. దిగుమతి శాఖలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటిలో పెద్ద సమస్య దిగుమతి శాఖ భవనం. ఆల్రెడీ దీంట్లో మరమ్మతులు జరుగుతున్నాయి. ఇంకా మరమ్మతులు జరిగిన తదుపరి ఇంకా మంచిగా చేసుకొని సభ్యులందరినీ ఇక్కడ కూర్చోబెట్టుకొని ఎటువంటి సమస్యలున్నా ఇక్కడి నుంచే పరిష్కరించుకునే దిశగా ముందుకు పోతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసి జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించినటువంటి దిగుమతి శాఖ సభ్యులందరికీ, పెద్దలకి ధన్యవాదాలు.